వస్తాం మళ్ళీ ఇక్కడికి. అప్పటిదాకానే ఒకసారి ఎడారి చూసేయండి మళ్ళీని. ఇంక ఈ చెత్త గిత్త అంతా ఇక్కడే. ఇంకా అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, మాకు టైం అయిపోయింది, ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ ఏరియా ఖాళీ చేసేస్తున్నాం అనమాట. ఖాళీ చేసేయడం అంటే ఆ రూములు ఏమీ తీసుకెళ్ళము. నా ఈ వంటగది ఒకటి, ఆ మజ్లిసు అదే తీసుకెళ్ళిపోతాం. ఒంట్లో వేరే దిక్కు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఒక 250 కిలోమీటర్ల దూరం అంట అక్కడికి. దానికోసమని కిచెన్ ఖాళీ చేసేస్తున్నాను మొత్తం సామాన్లు. మరి కారు కట్టుకుని లాక్కెళ్తారు, అప్పుడు సామాన్లు ఇలాగ ఇలాగ ఇలాగని కింద పడిపోతాయి. అందుకని ఇవన్నీ సదిరేస్తున్నాను అనమాట. వెనకాల ఉన్న సామాన్లు అన్నీ తీసి ఇంకో కింద అడేసాను. ఇక్కడ ఇవన్నీ తీసి కింద అడేసాను. సిలిండర్లు 4 సిలిండర్లు ఎక్కేసాను పైకి. ఇంకో సిలిండర్ ఎడతాను. 5 సిలిండర్లు ఎట్టుకెళ్ళాలన్నమాట. 5 సిలిండర్లు ఎట్టుకెళ్ళాలి. ఇంకో ఈ లోపల ఈ కబోర్డ్లో ఉన్న సామాన్లు గేమాన్లు ఇవన్నీ తీసి కింద అడేసాను. ఇంకా ఇంక ఈ తాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఈ తాళ్ళు అన్నీ ఇప్పేయాలి. కింద ఈ సపోర్ట్లు ఇవన్నీ తీసేయాలి. అక్కడ వాటర్ మోటార్ ఉంది, అక్కడ వాటర్ ఎక్కించుకునేది, అది తీసి కబోర్డ్లో ఆడేయాలి. ఇది ఎందుకులే పనికిరాని బాత్రూమ్, ఈ పనికిరాదు ఎందుకు రాదు, స్థానానికే తప్ప. అక్కడ కూడా స్థానానికే పని చేసింది. మరి ఇగో ఎదరగెదర అన్నీ క్లీన్ చేసేసాను మొత్తం, అన్నీ ఎక్కడికక్కడ తీసి పడేసాను. ఇప్పుడు ఇంకేంటంటే ఇంతవరకు ఇలా చేసాను. ఇప్పుడు ఏమో లోపల సామాన్లు అన్నీ తీసి కింద పేర్చాలి. ఇప్పుడు ఇంకా కాదు, అది కాసేపు ఉండి ఆ సాయంత్రం ఇలా భోజనం అవన్నీ అయిపోయిన తర్వాత, సాయంత్రం ఐషా అయిపోయిన తర్వాత అప్పుడు తీసి శుభ్రంగా క్లీన్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి కష్టపడి తవ్వాను, ఇది పూర్తి చేయాలి. అదండి పని. మరి అక్కడ ఎలా ఉంటుందో మరి తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను బాగా వీడియోస్ చేయాలని ఆశీర్వదించండి. ప్లీజ్ లైక్ చేయండి. రాజు ఎక్కడి నుంచి అవుతున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి. ఓకే అండి. మరి నేను ఇంక ఈ తాళ్ళు ఇప్పేస్తాను. తాళ్ళు ఇప్పేసి సామాన్లు చదురుతాను ఇంకా. ఓకే అండి. మరి కూడా సుట్టేసి కట్టేసాను. ఇంక మోటార్ ఏమో ఇంక ఈ కబోర్డ్లో ఆడేసాను. ఇంకా ఇందులోను మోటార్ ఇందులో ఇట్టేసాను. ఇంక ఇలాగా ఇంకా ఏమున్నాయంటే లోపల సామాన్లు ఉన్నాయి. ఇంకా అన్నీ సదరాలి. ఇంకా అంటే మళ్ళీ సాయంత్రం వంట ఉన్నది కదా, వంట సదరాలి. ఇప్పుడు ఇది కూర్చమన్నారు కానీ పైపు లాగేసాను. పైపు లాగైతే ఏమైందంటే కూర్చ నాకు పారలేదు, పారట్టుపోడు సుధాని వాడు. ఈ నీళ్ళు ఇలా వచ్చేస్తున్నాయి ఒక్కరోజుకే కదా. పోనండి.
ఇంకో ఈ పెద్దది ఉంది కదా, దీని టైర్లు ఉన్న అన్నీ తీసేసాను. అంటే అప్పుడు ఎండ తగలకుండా సంచులు కట్టాను, అవన్నీ తీసేసాను అనమాట. ఇంకో ట్యాంకర్కి తగిలించేసి రెడీ కట్టాము రేపు పొద్దున్న షిఫ్టింగ్కి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పనే. ఇప్పుడు టైం అప్పుడే 9:30 అవుతుంది నైటు. మన ఇంటికాడ ఇంచుమించు 11:30 అలాగ అవ్వచ్చు, 11:30. ఇదిగో అదొకటే అనుకున్నారు మీరు. ఇంకో ఇక్కడ జూలియాలు ఇవన్నీ తీసాము, ఇక్కడ ఇవన్నీ తీసాము, ఇవన్నీ తీసేసి అందులో లోపల పెట్టామన్నమాట. అవన్నీ షిఫ్టింగ్, అవన్నీ పట్టుకెళ్ళి అక్కడ వేయాలి మళ్ళీ సెట్టింగ్. ఇక్కడ అన్నీ తీసేసి లోపల పెట్టాము. ఇంకా ఇవి ఉన్నాయి, ఇవి ఎలా ఉంచేస్తారో మరి ఏంటో తెలీదు. ఇందులో పట్టినన్ని ఇందులో పెట్టేసాము సామాన్లు, ఇందులో పట్టినన్ని ఇందులో పెట్టేసాము. కనవయేమో కొన్ని ఏమో నా కిచెన్ రూమ్లో పెట్టారు. ఇయ్యో ఇవి అనమాట కైమాకి సంబంధించిన ఇవన్నీ. ఇయ్యో ఇంకా ఈ బాట కనపడుతుంది కదా, ఇదేమో వాటర్ లైన్ భూమిలో వేసాను నేను అప్పుడు, అది తీసాను ఇప్పుడు దాకా. ఇది ఇక్కడి నుంచి ఇలా జనరేటర్ వైర్, జనరేటర్ వైర్ అయితే చాలా బరువు ఉంది, అంత భూమిలోంచి లాక్కెళ్ళాను. ఇంకా భూమి ఆనమాలు తెలుస్తుంది కదా, అంత లాక్కెళ్ళి అక్కడ ఇట్టాను. ఇప్పుడు అక్కడ చుట్టేసి కవర్ చుట్టేసి ఇట్టాను. ఇది ఇలా అయిపోయింది. ఇంకా నా కిచెన్కి వెళ్ళింది ఓ వైర్, ఇదిగో వైరు, ఆ వైర్ ఉంది ఇంకా అది పొద్దున్న తీతాను, ఎందుకంటే ఇప్పుడు నాకు కరెంట్ కావాలి కదా. ఇంకో దీన్ని తగిలించేసాము, రెడీ కట్టేసాము. ఇది ఫస్ట్ ఇది లాక్కిపోతారు పొద్దున్న, తర్వాత నా కిచెన్ అనమాట. ప్రస్తుతానికి అది అయితే అయిపోయింది. ఇంకా నా కిచెన్ది ఉన్నది, ఇదిగో ఈ సిలిండర్ ఒకటి తీయాలి, ఈ పక్కన సపోర్ట్లు ఉన్నాయి, ఆ సపోర్ట్లు తీసి తర్వాత ఇది ఒకటి తీయాలి. ఇదంటే పొద్దున్న బయలుదేరినప్పుడులే. ఇంకా నా రూమ్లో కూడా పెట్టేసారు సామాన్లు ఫుల్. నేను ఇంకా ఈ పై అన్నీ తీయాలి, ఈ పై సామాన్ అంతా తీసేసి కింద పెట్టేయాలన్నమాట. ఇలాగా కింద వేరు చేయాలి. ఈ డబల్ డబల్ పనులు అనమాట అన్నీ. అంటే లారీ కుదుపులు కుదుపులు కుదుపులకి వెళ్తుంది కదా, మరి ఇటు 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 అంటే గొతుకులు ఉంటాయి ఇసుకలో, అవి బడేలు బడేలు కింద పడిపోతాయి అనమాట. దానికోసం అన్నీ తీసేసి కింద పెట్టి వెళ్ళిపోస్తాను. నూనె మూకుట్లో నూనె గీను ఏం లేదు, పర్వాలేదు బతికాను. అంటే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి. నెక్స్ట్ ఈ పైన ఉన్నాయి, ఈ పై ఉన్నాయన్నీ కింద పెట్టేసుకోవాలి. ఆకలేస్తుంది, ఏమీ లేదు, 2 రొట్టెలు వేసుకుంటాను. ఓకే, ఇప్పుడు అయితే అన్నం వండుకోనికి ఇంకా లేదు, పిండి కలిపేసి ఉన్నాను పొద్దున్న, అది 2 రొట్టెలు వేసేసుకుంటే అయిపోద్ది. చూరా పొగలు వచ్చేస్తున్నాయి, వేడి వేడి పరోటా అనమాట, టీ. ఈ నైట్కి ఇంక ఇదే భోజనం నాకు. వీడియో కొంచెం పెద్ద లెంత్గా ఉన్నా కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. అంటే ఎలా షిఫ్ట్ చేస్తామో, ఎంత దూరం వెళ్తామో అక్కడ కూడా చూపిస్తాను. ఓకే అండి, మళ్ళీ పొద్దున్న ప్రస్తుతానికి తినేసి రెస్ట్ తీసేసుకుంటాను. పొద్దున్నే లేచిపోవాలి 4 గంటలకి, మళ్ళీ టిఫిన్లు వండాలి, ఆ తర్వాత ఇవన్నీ షిఫ్టింగ్ అనమాట. ఇంకా ఈ సపోర్ట్లు అయితే తీసేసాను కానీ ఇక రాత్రి సరిగ్గా కనిపించలేదు కదా. ఈ భూమిలో పాతని ఏంటి water line, current generator wire ఇవన్నీ తీసుకెళ్ళాను, అక్కడ పోగొట్టాను చీకటిని. ఏం చేస్తాం మరి. ఇంకా దీని పని అయిపోయింది కానీ ఆ బాత్రూమ్ ఉన్నది మరి వచ్చిన తర్వాత మరి చేతులు గీతులు కడుక్కుంటారు కదా, అందుకని ఆ బాత్రూమ్ పైపు లాగలేదు. ఇంకా ఆయిల్ పైపు ఒకటి తేవాలి, అక్కడ ఉంది ఆయిల్ పైపు. ఈ రూమ్ కూడా వెళ్తుంది, ఇవన్నీ వెళ్ళవు. మళ్ళీ 4-5 నెలల తర్వాత మళ్ళీ ఇక్కడికే రావాలి, దానికోసం అనమాట. ఇంక ఇక్కడ పోగొట్టేసి ఈ వైర్లన్నీ. ఇంకా నా కిచెన్ ఇంకా సపోర్ట్లు ఉన్నాయి, అవి ఒకటే సపోర్ట్లు, నా సిలిండర్ ఇది పూడ్చనాక మరి పారలేదు, ఇది పూడ్చనాక పూడ్చమన్నారు. ఇంక పైపు లాగేసాను, పైకి వచ్చేస్తున్నాయి నీళ్ళు. అది చూపించిందే చూపించిందని అనుకోవద్దు మరి, అంటే రాత్రి చీకటి సరిగ్గా కనపడలేదు కదా. ఇంక ఈ చెత్త గిత్త అంతా ఇక్కడే. ఇంకా మరి పెద్ద బండి వెళ్ళిపోయింది, ఇంకా నా కిచెన్ ఉన్నది. చివరిసారిగా ఒకసారి ఎడారి చూసేయండి ఇక్కడ, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు చూద్దామో, 3-4 నెలలు పట్టొచ్చు, 3 నెలలు 4 నెలలు పట్టొచ్చు. మళ్ళీ ఎండాకాలం వచ్చి మే జూన్ నెలలో వస్తాం మళ్ళీ ఇక్కడికి. అప్పటిదాకానే ఒకసారి ఎడారి చూసేయండి, మళ్ళీని చూసేయండి ఎడారి చూసేయండి. మరి ఎడారి చూసి ఆనందించండి. నెక్స్ట్ ఇంకో మా కిచెన్లో ఇది పట్టుకెళ్ళిపోతాము. ఇంకా ఇక్కడ ఖాళీ అయిపోయింది, ఇది వెళ్ళిపోయింది కదా పెద్ద బండి, అది దింపేసి వచ్చి అప్పుడు ఇది లాక్కెళ్తాడు అనమాట. ఓకే అండి, మరి వీడియో పెద్దది అవుతాను అన్నాను కానీ పెద్దది ఏమవ్వదు. ప్లీజ్ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. ఓకే అండి, మరి అందరికీ బాయ్ బాయ్, జై హింద్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.